మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
అశోక్.
ఓకే, Funny Questions అడతా, ఆన్సర్ చెప్పండి.
చెప్పండి.
ఈడొకడు తింగరదవ.
పనస పండు చివర్లో ఉంటుంది, ఉడత మధ్యలో ఉంటుంది, ఏంటది?
పనస పండు మధ్యలో ఉంటుంది, ఉడత పక్కన మధ్యలో ఉంటుంది కదా.
ఎవడు బ్రో వీడు? మల్టీ స్టార్ తమ్ముడు పల్టీ స్టార్ లాగా.
అలాంటి జంతు పేరు ఎప్పుడు వినలేదు.
జంతువా? ఏది జంతువు? ఇందులో?
జంతువు లేదు, మీరే అన్నారు కదా మధ్యలో ఉండేది.
పనస పండు అనేది ఏంటి, జంతువా?
లేదు కదా, అది అనలేదు.
ఆ, పనస పండు ఏంటి?
పనస పండు తొండ.
సార్ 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 ఏంటి సార్ అది?
పనస పండులో ఉంటుంది అది, దాని తొండ తొండ ఉంటుంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పనస పండు
పనస పండు అనేది ఏంటి?
పండు తినేది.
ఆ, కదా. క్వశ్చన్ బాగా అర్థం చేసుకో. ఏం చెప్పా?
మధ్యలో ఉండేది క- గి- గింజ ఉంటుంది.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పి.
అదే ఒకసారి నేను చెప్తా మళ్ళీ క్వశ్చన్ విను. పనస పండు చివర్లో ఉంటుంది, ఉడత మధ్యలో ఉంటుంది, ఏంటది?
పనస పండు గింజ.
ఆ,
గింజ ఉంటుంది.
ఆ, ఉడతకి గింజే ఉంటుంది. కాదు. అమ్మాయి వైపు చూస్తే ఆన్సర్ వస్తుందా? అమ్మాయి బ్యాగ్ వేసుకుని వెళ్తే అటు చూస్తున్నారు.
నేను ఎప్పుడు చూస్తున్నాను మేడం?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ, సరే, కెమెరాలో కనిపిస్తుందిలే ఎటు చూసారు అనేది.
అయ్యో.
థింక్ చేయండి.
థింక్.
పనస పండు ఉడుత.
గింజ కాదు, గింజ తొండం.
మారో ముజే మారో మారో ముజే మారో మారో.
కాదు.
గింజ ఉంటుంది. పనస పండు ఎక్కువైతే పనస పండుది ఏదైనా ఉడతగా తీసుకొచ్చి పెడుతుంది, అది గింజగా అవుతుంది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అంటే ఉడత తీసుకొని వస్తుందా పనస పండుని?
ఏదో కో కొలాయి అన్నీ చేస్తాయి.
సరే, ఆన్సర్ చెప్పనా?
చెప్పండి.
డూ పనస పండు డూ అనేది లాస్ట్ లో ఉంటది, ఉడత మధ్యలో, ఉడత do.
Do.
అర్థమైందా?
ఆ, చెప్తున్నా కదా, మీరే చెప్పారు ఇక.
ఏం అర్థమైంది? ఇప్పుడు ఏం అర్థమైంది? నేను ఆన్సర్ చెప్పా కదా, ఎలాగా?
Do do ఉంటుంది అన్న కదా, ప- మ- మ- పనస పండు మధ్యలో ఉంటుంది అన్నారు కదా.
ఏడు? మీకు అర్థం కాలేదా ఇంకా? పనస పండు రాసేటప్పుడు డూ అని లాస్ట్ లో వస్తుంది కదా, లెటర్ లెటర్.
పనస పండు ఓ
ఉడుత డూ అనేది మిడిల్ లో వస్తుంది కదా, ఉడతకు మధ్యలో. ఆ, అర్థమైందా?
ఓ. అర్థమైంది.
సరే.
ఏం టార్చర్.
మీకు తగ్గట్టు క్వశ్చన్ అడగనా? సరే, అమ్మాయిల మీద ఒపీనియన్ చెప్పండి. ఇలాంటివైతే బాగా మాట్లాడతారేమో కదా.
ఏ లేదండి, అమ్మాయిల గురించి ఏం చెప్పాలి, అది మాటలు చెప్పుకోడు, ఒక హృదయం నుంచి చెప్పాలి.
ఎక్కడ ఎక్కడి నుంచి?
మనసు నుంచి రావాలి.
మనసు నుంచి చెప్పండి నన్ను, నేను కూడా నోటి నుంచి.
అమ్మాయిలు ఫుల్ ఉంటారు, అబ్బాయిలు అబ్బాయిలు ఒక అమాయకులు. కానీ అమ్మాయి చేతిలో పడగానే వాళ్ళు అన్నీ సిగ్గు రోషం అన్నీ వదిలేస్తారు. అలాంటి వాళ్ళు అబ్బాయిలు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అది ఎక్కడ
మీరు అబ్బాయిలు తప్పు అంటున్నారా అమ్మాయిలా?
అమ్మాయిలు తప్పు అంటున్నాను.
Super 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 super.
అమ్మాయిలు తప్పు. ఏ అమ్మాయిలు ఏమన్నారండి మీకు?
మమ్మల్ని చదువు చదువుకున్నప్పుడు డిస్టర్బ్ చేస్తారు, ఎగ్జామ్ రాసుకున్నప్పుడు డిస్టర్బ్ చేస్తారు, పని చేసినప్పుడు డిస్టర్బ్ చేస్తారు, ఎక్కడికి వెళ్దామంటే డిస్టర్బ్ చేస్తారు, కాకరికి తినేవాడు కూడా డిస్టర్బ్ చేస్తారు.
అమ్మాయిలే డిస్టర్బ్ చేస్తారు మరి మీరు ఎందుకు డిస్టర్బ్ అవుతారు?
కాదా? మేము డిస్టర్బ్ అవ్వం, మమ్మల్ని రెచ్చగొడతారు వాళ్ళే కాబట్టి మేము రెచ్చిపోతాం. మేము మేము మంచుకుంటే వాళ్ళు మంచుకుంటారు కదా. ఆడితో ఎందుకు వెళ్ళాం, ఆడు మంచోడు కాదే అంటది. అమ్మాయిలు మంచోళ్ళ.
మరి అది కరెక్టే కదా. ఏమో ఇప్పుడు ఒక డ్రింక్ చేసే అబ్బాయితో మీరు ఫ్రెండ్షిప్ చేసే ఆబ్వియస్లీ మీ వైఫ్ వద్దంటారు కదా.
అపుని అమ్మ నాన్న మాటలు.
డ్రింక్ చేసి
నువ్వు కూడా తాగు వెళ్ళు అనాలా?
మేము డ్రింక్ చేస్తామని అనలేదు, మేము డ్రింక్ చేసిన మేము చెయ్యం.
ఎగ్జాంపుల్ చెప్తున్నా.
చెప్పండి చెప్పండి.
అవును సార్,
రకరకాలుగా ఉంది మాస్టర్.
చెప్పిందంతే వినేసి మళ్ళీ చెప్పండి. ఇక్కడ లేరా మీరు? ఇంకా ఆ బ్యాగ్ వేసుకుని వెళ్ళి అమ్మాయి దగ్గర ఉన్నారా?
నేను సీరియస్ గా మాట్లాడుతాను, నువ్వు జోక్ లేకు.
నేను అలాంటి
చెప్తుంది ఏం అర్థం కావట్లేదు కదా మీకు.
లేదండి,
కురదనం పోలేదా.
చెప్పండి అమ్మాయి మీద ఒపీనియన్ అండి. గుడ్ ఆర్ బ్యాడ్, పాజిటివ్ నెగిటివా?
నేనైతే నాకైతే
ఒక నిమిషం, పాజిటివ్ ఒక త్రీ పాయింట్స్, నెగిటివ్ ఒక త్రీ పాయింట్స్ చెప్పండి.
అమ్మాయిలు అయితే కొన్ని కొంతమంది నేను నైంటీ పర్సెంట్ మాత్రం కొంతమంది అమ్మాయిలు కొన్ని మంచోళ్ళు,
కొంచెం మంచోళ్ళు, నైంటీ పర్సెంట్ కొంచెం మంచోళ్ళు,
కొంచెం మంచోళ్ళు, కొంచెం.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
మిగతా మిగతా ఎయిటీ పర్సెంట్ మంచోళ్ళు కాదు.
Ninety percent eighty percent
eighty percent మంచోళ్ళు కాదు, మిగతా ట్వంటీ పర్సెంట్ మంచోళ్ళు కొంతమంది అమ్మాయిలు.
Very good.
Twenty percent మంచోళ్ళు. ఓకే, మీ ఒపీనియన్లో.
మా ఒపీనియన్
నిన్ను ట్రోలర్స్ తో కాదురా, రోడ్డు రోలర్స్ తో తొక్కించా.
ఓకే, ఇంకా పాజిటివ్స్ ఇంకేం లేవా అమ్మాయిల్లో?
అమ్మాయి పాజిటివ్స్ అంటే నేను శాంపుల్ చెప్తా. ఇప్పుడు ఇంటికాడ ఇంటికాడ అమ్మ అమ్మగారి ఇంట్లో మాత్రం చాలా పద్ధతిగా ఉంటారు. సిటీలో రాగానే వయ్యారి బాబు నరకలు వేసేస్తారు. ఇంకా అది అమ్మాయిలు డీసెంట్ ఇంటి ఇంటికాడ ఎలాగుంటారు, ఇక్కడ కూడా అలాగే ఉండం మనం ఉండరు కదా.
చెక్కేసి నటరాజ్ పెన్సిల్ లో ఉన్నావు, ఎవరా నువ్వు?
ఇక్కడ కూడా అంతే. ఇంటికాడ ఇంటికాడ అమ్మో ఏ పద అమ్మాయి ఏంటంటే
ఎక్కడ కల్చర్ బట్టి అక్కడ అలా ఉంటారేమో. ఇప్పుడు పల్లెటూరులో అయితే డ్రెస్సెస్ లాంగ్ ఫ్రాక్స్ అలా వేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ జీన్స్ లే కదా మరి.
జీన్స్ ఇక్కడ కూడా వేసుకోవచ్చు, తప్పేమిటి?
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
దాన్ని తప్పు పడుతున్నారు కదా మీరు.
మేము తప్పు పడతలేదు, మన మా తెలుగు సాంప్రదాయం మనం వేసుకోవాలి కదా. ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు ఇప్పుడు ఎవరైనా అంటారు మన ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా అంటారా? లేదు కదా. మనం మన తెలుగు బిడ్డ వాళ్ళం కదా, మనం తెలుగు బిడ్డలో తెలుగు బట్టలనే వేసుకోవాలి.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
తెలుగు బట్టలు వేసుకోవాలి. తెలుగు వాళ్ళు తెలుగు బట్టలు వేసుకోవాలి
వేసుకోవాలి.
ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు నాకు ఎక్కడ కనిపించలేదు.
ఇప్పుడు ఈ జీన్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి ఇవన్నీ.
Okay okay okay.
అది అప్పటి కాలంలో అయితే పంచగడ్డలు అవి అప్పుడు వచ్చినాయి అవి.
మజా
అయ్యాం, అది మాత్రం మనం మర్చిపోకూడదు.
మరి మీరు మర్చిపోయారు కదా, మీది ఆంధ్ర అయినా సరే ఇప్పుడు పంచ లేదుగా మీకు.
మేము రో మేము కల్చర్ మర్చిపోయాము.
కల్చర్ని మర్చిపోయారా?
మేము ఆఫీస్కి వెళ్తున్నాం కదా, అవి వేసుకున్నాం.
వాళ్ళు కూడా ఆఫీసుకి వెళ్తున్నారు, జీన్స్లు వేసుకుని వెళ్తున్నారు.
అవును, మరి పండగలు ఎందుకు వేసుకోరు?
పండగలోనా? ఇప్పుడు పండగ ఏమన్నా?
దీపావళికి వేసుకున్నారా?
ఇప్పుడు దీపావళి కాదు కదా.
మేము వేసుకుంటాం పదిసారి దీపావళి అయినా ఏదైనా వేసుకుంటాం. ఏదైనా మనం బట్టలు ఉంటే వేసుకుంటాం.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు చైల్డ్ ఆర్టిస్ట్.
ఎందుకు ఏదైనా ఫెస్టివల్ వస్తే ఓ పంచలు కట్టి ఫుల్ రెడీ అవుతారు అబ్బాయిలు?
ఎందుకంటే ట్రెడిషనల్ డ్రెస్ కాదు కాబట్టి కదా వేసుకుంటాం.
ట్రెడిషనల్
వీడుండాల్సింది ఇక్కడ కాదు.
ఈయన క్వశ్చన్స్ అడుగుతుంటే ఆన్సర్ కొన్ని చెప్తున్నారు, అక్కడ ఇద్దరు అమ్మాయిలు వస్తే వాళ్ళ వైపు చూస్తున్నారు.
నేనా? అయ్యా నేను what I got I I know girls, I hate girls.
కానీ చూపులు మాత్రం గర్ల్స్ మీదే ఉంటాయి. ఇదిగోండి ఆ ఇద్దరు అమ్మాయిలు వెళ్తుంటే వాళ్ళు వాళ్ళని చూస్తున్నారు అన్నమాట.
I want no, I I hate girls, I want to know, I yes.
ఏంటి మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్ ఒక
No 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 no.
One minute one minute. మీ ఇంగ్లీష్ చాలా బాగుంది, ఒకసారి కొంచెం ఫన్నీగా అలా start.
I I know no no girls, I I I hate girls.
అంతే ఇంగ్లీష్ ఒక వన్ మినిట్ మా కోసం.
అంతే. మాకు no, I want no English, no no I talking no English, I am discipline my work.
డిసిప్లిన్ వైఫా?
Discipline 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 wife కాదు, డిసిప్లిన్ డిసిప్లిన్.
డిపెండ్సా? డిపెండ్సా?
Depends, decent decent
decent.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఎవరు, నేనున్నానా డీసెంట్ గా?
అందరికి డీసెంట్ కదా ఉండాలి.
అదే నేనున్నానా మీరున్నారా?
మనం అందరం డీసెంట్గా ఉన్నాం, మీరు కూడా డీసెంట్గా ఉండాలి కదా.
తేజస్వి లోగ్ హై హమారే పాస్.
అందుకే బాగుంటది. అందుకే
ఎందుకు ఇప్పుడు అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేస్తూ ఉంటారు అబ్బాయిలు?
బాబాయ్ ఫ్లర్ట్ చేస్తారు మేము కాదు,
అమ్మాయిలే.
అమ్మాయిలే ఫ్లర్ట్ చేస్తారు. ఇప్పుడు
మీకు ఎంతమంది అమ్మాయిలు ఫ్లర్ట్ చేశారు? ఏమని ఫ్లర్ట్ చేశారు?
అమ్మాయిలు అయితే మేము ఫ్లర్ట్ చేయం, అమ్మాయిలే మమ్మల్ని ఫ్లర్ట్ చేస్తారు.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నేను అడుగుతున్నాను సార్, ఏమన్నారు, ఏమని ఫ్లర్ట్ చేస్తున్నారు అని?
మీరు చాలా అందంగా ఉన్నారు, మీ మీరు ఎక్కడ ఉంటారు అని అడుగుతారు అమ్మాయిలు.
నువ్వు వేసే యాశాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంట్రా?
మేము ఇక్కడ ఉంటాము అంటారు. అలా ఏమంటారు, మీ నెంబర్ ఉందా?
అక్కడ అమ్మాయి వెళ్తుంటే అమ్మాయిని చూస్తారు, మళ్ళీ అమ్మాయిలు ధ్యాస లేదు. I hate girls.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఆవిడ దగ్గర నువ్వు టోటల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా? అరే చెప్పరా
మళ్ళీ ఒకసారి ఆ మాట, I hate girls.
I hate girls.
మరి ఆ అమ్మాయిని ఎందుకు చూసారు ఇప్పుడు?
నేను ఇప్పుడు ఇస్తున్నా.
ఎవరు సార్ మీరు?
అమ్మాయి కాదు, ఇప్పుడు నలుగురు అమ్మాయిలు వచ్చారు ఇంటర్వ్యూ అవుతుండగా, నలుగురిని ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతుంటే అక్కడ చూస్తున్నారు.
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
ఇంతేనా? I hate girls ఇదే కదా?
నాకు నచ్చింది, ఇంకో చెప్తాను రెండు మాటలు ఒకటేస్తాం.
ఏంటండి దబాయిస్తారు, మాకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది.
అమ్మాయిలు కొంతమంది మంచోళ్ళు మంచోళ్ళు ఉంటుంటారు.
అమ్మాయిలు మంచోళ్ళు ఎందుకులే, మీ గురించి చెప్పండి సార్.
ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదా.
మీ గురించి చెప్పండి. ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తుంటే నలుగురిని చూసారు వెళ్తూ ఉంటే, why I hate girls అన్నప్పుడు ఎందుకు చూసారు?
నేను ఎప్పుడు చూసాను మేడం? నేను చూడలేదు కదా.
Okay, thank you sir, thank you.